నర్సరావుపేటలో పెనుగొండ వెంకటేశ్వరరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో లయన్ పెనుగొండ వెంకటేశ్వరరావు సహకారంతో శుక్రవారం రోజు వారి ఆఫీస్ నందు 58 మంది ఆర్యవైశ్య విద్యార్థిని విద్యార్థులకు ఒక్కొక్కరికి 3000 రూపాయల చొప్పున స్కాలర్షిప్ అందజేశారు.
పెనుగొండ గారి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో నాకు రావడం చాలా ఆనందంగా ఉంది. నేను గుంటూరు శ్రీమేధ కాలేజ్లో సిఎంఏ చేస్తున్నాను. ఈ 3000 రావడం నాకు చాలా ఆనందంగా ఉంది.
నా పేరు ఎక్కల శివసాయి కుమార్. నేను తిరుమల ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. పెనుగొండ వెంకటేశ్వరరావు చారిటబుల్ ట్రస్ట్ నుంచి నాకు స్కాలర్షిప్ అందుతుంది. గత 2 సంవత్సరాలుగా నాకు ఈ వాళ్ళు స్కాలర్షిప్ ఇవ్వడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
నా పేరు జ్యోతిక. I'm diploma final year. Penugonda charitable trust వాళ్ళు స్కాలర్షిప్ ఇచ్చారు. I'm full happy.
నర్సరావుపేటలో పెనుగొండ వెంకటేశ్వరరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 14 సంవత్సరాల నుంచి స్కాలర్షిప్స్ ఆర్యవైశ్య విద్యార్థులకు BTech, MBA, MCA, polytechnicals, B Pharm, D Pharm చదివే వారికి ఒక్కొక్కరికి 3000 చొప్పున స్కాలర్షిప్ ఇస్తున్నాము. ఈరోజు 14వ వార్షికోత్సవ సందర్భంగా స్కాలర్షిప్ ఏర్పాటు చేయటం అయింది. వాటిని అందరికీ 58 మందికి ఏర్పాటు చేశాము. ఆ కార్యక్రమం ఈరోజు జరిపి అందరికీ ఇస్తున్నాం.
పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలో ఈ రోజున అనగా సెప్టెంబర్ 20వ తేదీన సాయంత్రం 6 గంటలకు స్థానిక చిలకలూరుపేట రోడ్లో వేంచేసి ఉన్న మండవ బ్రదర్స్ పెనుగొండ వెంకటేశ్వరరావు కంపెనీలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులైనటువంటి పెనుగొండ వెంకటేశ్వరరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాలుగా అనగా 2011వ సంవత్సరం నుండి నేటి వరకు కూడా పేద ఆర్యవైశ్య విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందజేయడం జరుగుతుంది. ఈ సంవత్సరము 58 మందికి అనగా 1,74,000 రూపాయలను ప్రతి పిల్లవానికి 3,000 రూపాయల చొప్పున అందజేయడం జరిగింది. ఆ పిల్లలు ఎంతో సంతోషంగా ఈ రోజున వాళ్ళు ఫీజులు కట్టుకోవడానికి కానీ, లేదా చదువుకోవడానికి పుస్తకాలకి, నోట్బుక్స్కి లేదా డ్రెస్సులకి పనికొస్తాయని తెలియజేశారు. ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా నర్సరావుపేటలో విద్యాదానం గొప్పది కాబట్టి ఆ సదుద్దేశంతో మన పెనుగొండ వెంకటేశ్వరరావు గారు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కూడా పనిచేసి ఉన్నారు. వారు ఈ రోజున ఆర్యవైశ్యులకి కావాలని వాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున వారి ఆఫీస్ నందు ఈ 58 విద్యార్థిని విద్యార్థులు కూడా 3000 చొప్పున అందజేయడం జరిగింది. ఇది గత 14 సంవత్సరాలుగా వారి పిల్లలు వాళ్ళు సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళ బావమరుదులు కానీ స్నేహితులు కానీ ఎంతో సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ఉన్నారు. వారికి చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థులు తీసుకున్న వాళ్ళు చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తు పొందాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ వాసవి మిత్రమండలి అధ్యక్షులు చేగు వెంకటేశ్వరరావు.
చాలా హ్యాపీగా ఉంది. మేము ఆర్యవైశ్య తరపున మెరిట్ స్కాలర్షిప్ ఈరోజు తీసుకున్నాము. పెనుగొండ వెంకటేశ్వరరావు గారు మాకు మా మెరిట్ని చూసి మాకు స్కాలర్షిప్ ఇచ్చారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. This is the one. Peddakurapadu village. I'm from Kallam Harnath Reddy Institute of Technology. అక్కడ బీటెక్ చదువుతున్నాను, ఫోర్త్ ఇయర్. సో ఈరోజు ఈ స్కాలర్షిప్ తీసుకున్నాను.
మా పేరు ప్రవళిక కుమారి. నర్సరావుపేట ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చదువుతున్నాను, ఫోర్త్ ఇయర్, పెద్దకూరపాడు, లింగంగుంట్ల. పెనుగొండ వెంకటేశ్వరరావు మెరిట్ స్కాలర్షిప్ పొందడం చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు సూర్య డెనిషా వెంకట నాగకావ్య. ఈ ఆర్యవైశ్య ట్రస్ట్ ఈ స్కాలర్షిప్ కండక్ట్ చేశారు. దాంట్లో నేను సెలెక్ట్ అయ్యాను. నేను పెదకూరపాడు నుండి వచ్చాను. నేను నూజివీడ్ పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్ చదువుతున్నా. పెనుగొండ వెంకటేశ్వరరావు గారు ఈ స్కాలర్షిప్ అందించారు. Thanks.